ఉన్నాడు అంటే అగ్నిలో నుండి మాట్లాడేవాడు ఒక ప్రవక్తలాగా భూమి మీదకి వచ్చి ఒక నార్మల్ మనిషిలాగా ఆయన మాట్లాడుతూ బోధ చేస్తున్నాడు. అలాంటి బోధకుని ఎదుట కూర్చొని ఉండడం అంటే, కూర్చోవడం అంటే అర్థమైందంటే కేవలం వాక్యం చెవులకు పెట్టుకొని విన్నాం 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 అది కాదు. ఆ విన్నది లోపలికి వెళ్ళి నన్ను ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది, రూపాంతరపరుస్తూ ఉంది. చూడండి ఒకసారి, ఆ వినడం అనేది పానీయంతో సమానం. ఓకే, రెండు చోట్ల చూసాం ఇప్పుడు దాకా. ఒకటి సమరయ స్త్రీ దగ్గర చూసాం. ఈ పానీయము సమరయ స్త్రీ యొక్క దప్పికని ఎలా తీర్చిందంటే సమరయ స్త్రీని కొత్తగా మార్చింది. చూసారా, నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు ఈయన క్రీస్తు కాడా అంటే ఆమె ఏం చేసిందో ఆమె ఆమెకు చూపించాడు, ఆమె తప్పులు ఆమెకు చూపించబడ్డాయి. వాక్యము ఆ యొక్క రెండంచులు గల ఎటువంటి ఖడ్గం ఉంటే వాడిని వాడి అనేటటువంటి ఆ ఖడ్గము ప్రాణాత్మను విభజించినంత మట్టుకు దూరి హృదయంలోని తలంపుల్ని పరిశోధించి నూతన పరిచినటువంటి వ్యక్తిని ఆ సమరయ స్త్రీని చూస్తాం. ఆ క్రొత్తగా నాకు నేను కొత్తగా మారిపోతే నా ఆత్మదాహం తీరినంత దేన్ని బట్టి తీర్చబడదు.